యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు, అందరికీ వందనాలు. ఈ మీడియా ద్వారా వాక్య ధ్యానములో పాల్గొంటున్నటువంటి, బైబిల్ స్టడీలో పాల్గొంటున్నటువంటి మరి సహోదరి సహోదరులను కూడా దేవుడు దీవించునుగాక. మనం ప్రకటన గ్రంథ ధ్యానాలు చేస్తున్నాం. అలాగనే రెండవ రాకడకు సంబంధించినటువంటి విషయాలు ధ్యానిస్తూ ఉన్నాం. ప్రకటన గ్రంథంలో నలుగురు స్త్రీలు ఉన్నారని, స్త్రీల గురించిన విషయాలు ఉన్నాయి అనే విషయాలు మనం అనుకున్నాము. దాంట్లో ముగ్గురు స్త్రీల గురించి మాట్లాడుకుంటాం జరిగింది. ఒకటి యెజెబెలు స్త్రీ, రెండు సూర్యుని ధరించుకున్న స్త్రీ, మూడు మహాబబులోనబడిన స్త్రీ. ఈ ముగ్గురు అయిపోయారు. నాలుగవ స్త్రీ గురించి మీకు తర్వాత చెప్తానని చెప్పాను. నాలుగవ స్త్రీ ఎవరు అంటే తన భర్త కొరకు అలంకరింపబడినటువంటి నూతన యెరూషలేము అనేటువంటి ఒక పట్టణం మనకి కనిపిస్తూ ఉంటుంది. అలాగే బైబిలు అంతటి సారాంశం ప్రకారం సంఘము అనేటువంటి వధువు అనేటువంటి స్త్రీగా మనకి బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటాయి. అంటే పౌలు 2వ కొరింథీ 11వ అధ్యాయం 2వ వచనంలో క్రీస్తు అను పురుషునికి పవిత్రురాలైన కన్యక వలె కన్యకనుగా మిమ్మను ప్రదానం చేశాను అని సంఘంతో చెప్తూ ఉంటాడు. అంటే పవిత్రురాలైన కన్యకగా మిమ్మను ప్రదానం చేశాను, ఎవరికి? క్రీస్తు అనుపురుషునికి అనేటువంటి విషయాన్ని గమనించాలి మనం. ప్రదానం చేసేసాను అన్నాడు అక్కడ. సంఘానికి క్రీస్తుకి మధ్యలో ప్రధాన కార్యక్రమం అయిపోయింది. భర్త అనబడినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి కోసం సంఘము అనబడినటువంటి వధువు కన్యక గురించినటువంటి విషయాలు మనకి బైబిల్ చెప్తూ ఉంటాయి. బైబిల్లో చాలా విషయాలు దేవునికి సంఘానికి మధ్యలో ఉండే బాంధవ్యం గురించి చాలా రెఫరెన్స్లు ఉంటాయి. దేవునికి సంఘానికి మధ్యలో ఉన్న బాంధవ్యం అలాగే ఇశ్రాయేలీల జాతిని, ఇశ్రాయేలీలు 12 గోత్రాల వాళ్ళని దేవుడు మొదటిగా వివాహపు భార్యగా మనకి పరిచయం చేస్తూ ఉంటాడు. దేవుడికి వివాహపు భార్యగా నేను నిన్ను పెండ్లి చేసుకున్నాననే పదం కూడా వాడాడు బైబిల్లో. వీటి అన్నింటిలోకి మనం వెళదాం. ముందు ఆ స్త్రీ ఎవరు? నాలుగవ స్త్రీ లేకపోతే ఆ వధువు అనబడినది ఎవరంటే సంఘము. సంఘం అయితే పాత నిబంధన సంఘమా క్రొత్త నిబంధన సంఘమా అనేటువంటి ప్రశ్నలు కూడా వస్తాయి లోపల. అయితే మనం ప్రకటన గ్రంథం 21వ అధ్యాయములో భర్త కొరకు అలంకరింపబడినటువంటి ఏమండి భార్య నూతన యెరూషలేము అనేటువంటి పట్టణం పరలోకానికి దిగి వస్తూ మనం చూస్తూ ఉంటాం. అది పాత నిబంధన పట్టణమా కొత్త నిబంధన పట్టణం అనేటువంటిది మనం ప్రశ్న వేసుకుంటే పాత నిబంధన సంఘమా క్రొత్త నిబంధన సంఘం అనేది క్లారిటీ వచ్చేస్తుంది. ఆ పట్టణం దాని కొలతలో దాని యొక్క నిర్మాణ కార్యక్రమం అంతా కూడా రాయబడినప్పుడు ప్రకటన 21లో ఆ పట్టణం గుమ్మాల మీద 12 మంది పేర్లు, పట్టణ ప్రాకారాల మీద పునాదుల మీద 12 మంది పేర్లు రాయబడి ఉంటాయి. ఏమా ఆ గుమ్మాల మీద రాయబడిన వాళ్ళ పేర్లు ఎవరివి? పునాది రాళ్ల మీద రాయబడినటువంటి పేర్లు ఎవరివి అనేటువంటిది మనం చూస్తే పాత క్రొత్త నిబంధన వాళ్ళ యొక్క పేర్లు ఉంటాయి అక్కడ. ఏంటండి? అవును, 12 మంది పేర్లు పునాది రాళ్ళ మీద ఉంటాయి. ఇక పట్టణపు గుమ్మాల మీద 12 గోత్రాల వాళ్ళ పేర్లు ఉంటాయి. 12 పాత నిబంధన గోత్రాల వాళ్ళ పేర్లు 12 గుమ్మముల మీద రాయబడి ఉంటాయి. అది దేవునికి స్తోత్రాలు. అంటే పట్టణం మీద పాత నిబంధన 12 గోత్రాల వాళ్ళ పేర్లు ఉన్నాయి, క్రొత్త నిబంధన 12 మంది అపోస్తుల పేర్లు ఉన్నాయి. వాళ్ళు ప్లస్ వీళ్ళు కలిపి భర్త కొరకు అలంకరింపబడిన భార్య. That's క్రొత్త నిబంధన వాళ్ళు మాత్రమే యేసుక్రీస్తుకి భార్య, పాత నిబంధన వాళ్ళు దీంట్లోకి రారు అని మనం అనుకోకూడదు. అలా చెప్పేటువంటి బోధలు కూడా ఉన్నాయి, అయితే ఈ ఒక వచనం మాత్రమే దాన్ని రూఢిపరచదు. ఇంకా కొన్ని వచనాలు పాత కొత్త నిబంధనలు కలిసి వధువు సంఘం మనం అనేటువంటి విషయాలు మరికొన్ని వచనాలు మనకు బైబిల్లో కనిపిస్తూ ఉంటాయి. మరి ఇక్కడ గుమ్మముల మీద రాయబడిన వాళ్ళ పేర్లు 12 మంది అపోస్తుల పేర్లు అని రాయబడి ఉంటాయి చూడండి. ఇదే అధ్యాయంలో 21లో 12వ వచనం, పట్టణమునకు ఎత్తైన ప్రాకారమును 12 గుమ్మములు ఉండెను, ఆ గుమ్మముల యొద్ద 12 దేవదూతలు ఉండేరు. ఇశ్రాయేలీయుల 12 గోత్రముల నామములు, 12 గోత్రాలు పాత నిబంధనలు తీసుకున్నాడు అక్కడ. అలాగే 12 మంది అపోస్తుల పేర్లు పునాదుల మీద ఉన్నాయి. ఇది గుమ్మాలు ప్లస్ పునాదులు అంతా కలిపి పట్టణం కదా, పట్టణం ఒకటే పట్టణం. అంటే వధువు సంఘంలో పాత కొత్త నిబంధనలు కూడా ఉంటారని మనకు అర్థమవుతుంది. దేవుడి స్తోత్రాలు. ఇక్కడ ఒక సమస్యాత్మకమైన ఒక ప్రశ్న రేజ్ అవుతుంది. బైబిల్ నాలెడ్జ్ కలిగినటువంటి వాళ్ళు, బైబిల్లో ఆరిదేరి లోపలికి వెళ్ళినటువంటి వాళ్ళకి వచ్చే ప్రశ్న ఇది. సాధారణంగా అందరికీ రాదు, అందరికీ రాదు. ఎలా అంటే, సంఘము అని మన క్రొత్త నిబంధన సంఘాన్ని ఎక్కువగా పిలవటం జరిగింది కదా. క్రీస్తు రక్తము చేత కొనబడిన జనాంగము, లేకపోతే పాత బానిసత్వాన్ని నుంచి విడిపించబడి క్రీస్తు రక్తము ద్వారా విమోచింపబడిన జనాంగాన్ని సంఘము అంటది క్రొత్త నిబంధన. దాన్ని ఎక్లిసియా అంటారు మన గ్రీక్లో. ఎక్లిసియా అంటే వెలపలకే పిలువబడినటువంటి గుంపు. అది మనకి దీనికి మనకి కొంచెం చక్కటి ఎబ్రివేషన్ కావాలంటే అపోస్తుల కార్యాలు 20వ అధ్యాయం 28వ వచనంలో దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము అంటాడు. క్రీస్తు రక్తము చేత సంపాదించబడిన సంఘం. ఓకే, అపోస్తులు 20:28లో. అలా అయితే పాత నిబంధన వాళ్ళకి క్రీస్తు రక్తం లేదు కదా, అది ప్రశ్న.
పాత నిబంధన వాళ్ళకి యేసుక్రీస్తు ప్రభువారు సిలువ మీద కార్చిన రక్తము ఆనాటి ప్రజలకు లేదు కదా, వాళ్ళు సంఘములోనికి ఎలాగా కలుస్తారు వధువు సంఘంలోకి అనేది ఒక సమస్యను రేకెత్తించేటువంటి ఒక ప్రశ్నగా ఉంటుంది జనరల్గా. దేవుడి స్తోత్రాలు. కొంచెం లోపల సబ్జెక్ట్ కదా ఇది, డెప్త్కి వెళ్ళాల్సిన సబ్జెక్ట్ ఇది. అయితే యేసుక్రీస్తు రక్తము చేత కొనబడిన సంపాదించబడిన జనాంగం సంఘమైతే, యేసుక్రీస్తు రక్తము చేత విమోచింపబడ్డారు కరెక్టే, కానీ మొట్టమొదట వీళ్ళ రక్తం చేత విమోచింపబడక మునుపు ఎక్కడున్నారు? ఈ సంఘం అనబడిన వాళ్ళు చీకటిలో. మొదటి పేతురు 2వ అధ్యాయం 9వ వచనం ప్రకారం చీకటిలో ఉన్నారు. దేవుడు వాళ్ళని ఆశ్చర్యకరమైన వెలుగులోకి పిలిచాడు. అంటే చీకటి బానిసత్వములో, పాపపు బానిసత్వములో, అజ్ఞానపు బానిసత్వానికి గురైపోయిన వాళ్ళని దేవుడు బయటికి రమ్మని పిలిచాడు. బయటికి రమ్మని పిలిచినప్పుడు వాళ్ళు బయటకు వచ్చారు ఆయన పిలుపునందుకుని. దేనిలో నుంచి దేనిలోనికి వచ్చారు పిలుపునందుకుని? చీకటిలో నుండి, అనగా అజ్ఞానములో నుండి, అనగా పాపములో నుండి. చీకటి అంటే పర్యాయ పదాలు, పాపము, అజ్ఞానము, అంధకారము, చీకటి అనే పదాలు వాడుతూ ఉంటాం. వాస్తవంగా చెప్పాలంటే మెయిన్ అజ్ఞానం. అజ్ఞానములో ఉన్నవాడే పాపంలో ఉంటాడు. అజ్ఞానమునే చీకటి అంటారు. గురు అనేటువంటి శబ్దానికి అర్థమే కదా. గురు అంటే చీకటిలో నుంచి వెలుగులోనికి నడిపించేవాడు గురువు అని ఆ గురువు అనేటువంటి శబ్దానికి అర్థం అది. ఆ గురువే మనకు క్రీస్తు, మత్తయి సువార్త 23 ప్రకారం. సరే, అంటే ఇప్పుడు పాపములో ఉన్న జనం అజ్ఞానములో, చీకటిలో, ఆచారాల్లో, మూఢభక్తిలో, ప్రాణభయముతో అనేకమైనటువంటి ఆచారాలకు లోలులైపోయి ఆ ఆచారాలు పాటించలేక, వాటికి డబ్బులు ఖర్చు పెట్టలేక, వాటిల్లో మునిగిపోతూ బాధపడుతూ పాటిస్తూ, ఏంటది గట్టిగా చెప్పాలి, బాధపడుతూ పాటిస్తూ. ఎందుకు బాధపడుతున్నారంటే ఖర్చు ఎక్కువ, చేయకపోతే ఏమన్నా అవుతుందేమో భయం, భయముతో కూడిన ఆచారపు భక్తి. నాకు ఒకసారి ఒక పెద్ద ఆయన రోడ్డు మీద బాగా తెలుసు నాకు, ఆయన ఓ ప్లేస్లో కర్రీ పాయింట్ దగ్గర కూర్చుంటూ ఉండేవారు. ఆయన ఇప్పుడు ప్రభు ఆయన ఎక్స్పైర్ అయ్యారు. ఆయన నేను వెళ్ళినప్పుడు, ఏం కృష్ణ ఏం చేస్తున్నావు అన్నారు. సార్ ఏం చేస్తాం ఏముంది, ఇలాగే దేవుని సేవలో ఉన్నాను సార్. మంచిదిరా బాబు, మంచిది, ఎప్పటికైనా మీ మతమే నిలబడుతుందిరా, మా మతం పోద్ది అన్నాడు ఆయన. అదేంటండి అలాగనేస్తారు అన్నాను నేను. ఖచ్చితంగా చెప్తున్నాను పోతుంది. ఒక హిందూ ఒక క్రైస్తవుడిగా మారతాడు, ఒక హిందూ ఒక ముస్లింగా మారతాడు, కానీ ఒక క్రిస్టియన్ హిందువుగా ఒక ముస్లిం హిందువుగా మారన్నాడు, మారరు. అంటే ఎంతకాలం చూసినా ఈ గుంపులో జనమే ఆ గుంపులోకి పోవాలి తప్ప, అలాంటప్పుడు ఇంకేమి నిలబడుతుంది ఇది అని ఆయన పక్క భక్తి కలిగినోడు, నిష్టపరుడు, మంచివాడు, చెడ్డ హ్యాబిట్స్ లేని వ్యక్తి. నేను కొంచెం అభిమానంగా చూస్తాను ఆయన, పెద్ద తరహా మనిషి, అంత జ్ఞానం కలిగిన వాడు, ఎంత ఆలోచిస్తే ఆ పదం పలికి ఉంటాడు. ఈవెన్ క్రైస్తవులు కూడా ఆలోచించి ఉండరేమో అంత లోపలికి. అంటే ఆలోచన వచ్చింది, ఏంటి జనాలందరూ వేరే మతాల్లోకి ఎందుకు వెళ్ళిపోతున్నారు, మన మతాన్ని వదిలిపెట్టేసి అని ఒక బాధతో కూడిన ఆలోచన బయలుదేరి ఉండొచ్చు ఆయనకి. అంటే వీళ్ళ మతం మారుస్తున్నారా, వీళ్ళ వేరే మతంలోకి వీళ్ళు కావాలని వెళ్ళిపోతున్నారా అనేది కూడా ప్రశ్నలు వచ్చి ఉంటాయి. అప్పుడు నేను ఇంకేం మాట్లాడలేదు. కానీ ఇంకొక మాట చెప్పారు మళ్ళీ ఆయన, ఏమీ లేదురా, మా దాంట్లో ఎవడైనా చచ్చాడనుకో బోల్డ్ ఖర్చు, ఎవడైనా పుట్టాడనుకో బోల్డ్ ఖర్చు, అన్నప్రసన్నకి బోల్డ్ ఖర్చు. అర్థమైందండి? అంత చెయ్యకపోతే పరువు అక్కడ 10 మందిలో ఏమీ చేయలేదు అని అనుకుంటారని అప్పులు చేసి తిప్పలు పడుతున్నాం మేము. డబ్బు లేనోడు కూడా ఏం చేయాలంటే తప్పనిసరిగా చేయాల్సి వస్తుంది. ముడుపులు ఎక్కువైపోతున్నాయి మాకు. మీ దాంట్లో ఏమీ ఉండవు. మీ దాంట్లో ఇప్పుడు మనిషికి స్వేచ్ఛ, మనిషికి ఒక రకమైన మేము బాధపడుతూ చేస్తున్నాం. ఇవి మనిషికి భయము, చేయకపోతే ఏమవుతాయన్న భయం. మీకు ఆ భయము లేదు, ఆ ఖర్చు లేదు, మరి దాంట్లో మారిపోతే ఏమవుతారో అని చెప్పాడు ఆయన.
ఎవడో మార్చడం కాదు, ప్రజలు వాళ్ళు ఆలోచించుకుంటారు. అంతా తెలివిగలవాళ్ళే కదా, డిగ్రీలు చదివిన వాళ్ళు, మహా చదువులు ఉన్నవాళ్ళు, ఎంతోమంది విజ్ఞులు ఉన్నారు. ఎవరిని ఎవడు మార్చలేడురా కృష్ణ, నాకు తెలిసింది అది మత మార్పిడి చేస్తున్నారు అనేటువంటిది అది ఒక రకమైనటువంటి అపోహ సృష్టించటమే తప్ప వాస్తవం కాదు. ఎవడు మారుస్తాడురా, పెళ్ళమే ఇంట్లో మాట ఏందో అన్నాడు ఆయన. చాలా సింపుల్గా, పెళ్ళమే ఇంట్లో మాట విందో, భార్యని తనకు అనుకూలంగా భర్త మార్చుకోలేడు చెప్పండి, భర్తని తనకు అనుకూలంగా భార్య మార్చుకోలేదు. పైకి కనిపిస్తున్నాయి కాపురాలు, లోపలే బోళ్ళు ఉన్నాయి. కనుక ఎవరిని ఎవరు మార్చలేరు, ఎవరికైనా నచ్చితే తప్ప ఎవరు ఇంకో మతంలోకి వెళ్ళలేరు. ఇదే జరుగుతుంది ఎప్పటికైనా అని చెప్పాడు ఆయన. నేను సరేనండి సరే వెళ్ళొస్తానని చెప్పేసి వచ్చేసాను. అంటే మీకు ఇప్పుడు బాగా అర్థం కావాల్సింది ఏంటంటే, ఏది చేయకపోతే ఏమవుతుందని ఒక రకమైన భయాలు. దాన్నే పౌలు గలతీ పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనంలో ఒక చక్కటి మాటతోటి మనకి ఒక వివరణ ఇచ్చాడు. ఈ స్వాతంత్ర్యము మీకు అనుగ్రహించి క్రీస్తు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. అంటే మీరు 4వ అధ్యాయము 3వ అధ్యాయం అంతా చదువుకుని వస్తేనే 5వ అధ్యాయం మొదటి వచనం అర్థమవుతుంది. ఏ స్వాతంత్ర్యం, ఏం చేశాడు యేసు? క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేశాడట. స్వతంత్రులుగా చేశాడంటే స్వతంత్రులుగా చేయబడక మునుపు మనం దేంట్లో ఉన్నాం? మనం బానిసత్వంలో ఉన్నాం. ఏ బానిసత్వం? ఏది చేయకపోతే ఏమవుద్దో అని ఒక రకమైన భయముతో కూడిన భక్తి. ఏదైనా కార్యక్రమం చేసుకునేటప్పుడు సడన్గా కరెంటు పోయిందంటే అశుభం, దీపం వెలుగుతున్న దీపం ఆరిపోయిందంటే అశుభం, దాంట్లో ఏదో భయం. వెధవరాలు ఎదురొస్తే భయం, పిల్లి ఎదురొస్తే భయం, తుమ్మితే భయం. ఏమండి, సమయాలు చూసుకుని బయలుదేరటం అంతా భయం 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 భయం. ఈ బానిసత్వాన్ని నుంచి, ఈ భయముతో కూడినటువంటి బానిసత్వాన్ని నుంచి క్రీస్తు వచ్చి మనల్ని బయటికి లాగాడు. చీకటిలోంచి, అజ్ఞానములోంచి, భయములో నుంచి, చెప్పాలి ఈ ఆచారాల్లో నుంచి. దానికి అర్థం తెలీదు, పెద్దోళ్ళు ఏదో చెప్పారు చెయ్యాలి అంతే. దానికి అర్థం ఎవరికి తెలీదు. పెద్దోళ్ళు చెప్పారు, ఎప్పటి నుంచో వస్తున్నాయి, చేసేయాలి. చేయకపోతే ఏంటి, అమ్మో ఎవరికి ఏమవుతుందో చెప్పలేం, ఎవరికి ఏమవుతుందో చెప్పలేం.
నేను ఒకసారి ఒక ఇంటికి వెళ్ళా పలకరించుదామని. తెలిసిన వాళ్ళు, దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు కాదు. చనిపోయారు ఆ ఇంట్లో ఒక ఆయన, కొత్తగా కట్టిన ఇల్లు. తర్వాత ఇంచుమించు ఒక 5-6 నెలలు అవుతుంది అది కట్టుకొని. చనిపోతే నేను పలకరించడానికి వెళ్ళా. అప్పుడు రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు కదా. మాట్లాడుతున్నప్పుడు ఈ మూలనండి బాత్రూమ్ కట్టొద్దు అన్నారండి సిద్ధాంత్ గారు. ఆ మూలన కట్టారు, అది ఈయన కొట్టేసిందేమో మా ఆయన అన్నారు. ఆ మూలన బాత్రూమ్ కట్టొద్దు అన్నారండి సిద్ధాంత్ గారు, అది కట్టినందుకు మా ఆయన ఆ శాపం కొట్టేసిందేమో. అవునమ్మా, మరి ఏం చేశారు? బాత్రూము పడగొట్టిచ్చేస్తామన్నాను. పడగొట్టేస్తే చచ్చిన వాళ్ళు లెగిసి రావాలిగా. అది కట్టినప్పుడు బతుకున్నవాడు చచ్చిపోతే రివర్స్ మినిస్ట్రీ అవ్వాలి కదా. అంటే చంపేస్తే తప్ప బతికిచ్చి లేవేంటి? ప్రశ్నగా అర్థమవుతుందా? ఇలాంటి క్వశ్చన్స్కి అక్కడ ఆన్సర్లు ఉండవు, అక్కడ ఆన్సర్లు ఉండవు. మనం ఇప్పుడు ఉన్నాం, ఏదో పాపం చేశారు, ఆ పాపం చేసిన వ్యక్తి శపించబడ్డాడు. కానీ యేసుక్రీస్తులోనికి వచ్చినప్పుడు ఆ శాపం పాపం ఏమవుతుంది? తొలగించబడుతుంది. ఆ శాపం అనుభవించే వ్యక్తి యేసుక్రీస్తులోకి వచ్చిన తర్వాత ఆ శిక్షను అనుభవించడు. ఇక్కడ మీకు అర్థమవుతుందన్నమాట. ఏ శిక్షను? ఆ పాపం వల్ల వచ్చిన శాపపు శిక్షను. దేవుడు నిర్ణయించిన శాపం సుమా, గవర్నమెంట్ వారు నిర్ణయించిన శాపాలు కాదు. అది ఎందుకంటే ఇప్పుడు ఎవడో దొంగతనం చేశాడు, ఆయన పోలీసులు పట్టుకున్నారు, చిత్తకొట్టు పడేశారు, లోపల ఆడేశారు. మొత్తానికి ఆడేది వివరం వచ్చింది, నేను ఇక్కడి నుంచి అని దొంగతనం చేయనంటే వదులుతుంది ఆ కోర్టు. అదే నేను చెప్పేది. అది ఆడు ఒప్పేసుకున్నాడు, పశ్చాత్తాపడిపోయాడు, నిజంగానే ఏడ్చాడు, నేను నా జీవితం పాడు చేసుకున్నాను అనుకున్నాడు. పోన్లే రాబో ఇప్పుడు కానీ బుద్ధి వచ్చింది కానీ లోపలికి నడువంటారు. ఏ లోపలికే? జైల్లోకి. అక్కడ ఏముండదో? క్షమాపణ ఉండదు. ఆ శాపం బయట సమాజంలో అతను చేసిన శాపం అక్కడ ఉంటుంది. కానీ వాస్తవంగా తను చేసిన పాపాలకి యేసుక్రీస్తు దగ్గర విరుగుడు ఉంది. దేవుడి స్తోత్రాలు. ఆ శాపాల వలన ఇక్కడ జైలు అనుభవించేసిన దేవుని యొక్క కోర్టులో మాత్రం నరకానికి వెళ్ళాడు. దేవుని కోర్టులో నరకానికి వెళ్ళాడు. ఇక్కడేమో జైల్లోకి వెళ్ళాలి. దేవుని యొక్క న్యాయస్థానం దగ్గర నిలబడినప్పుడు ఆ పాపానికి శిక్ష భూమి మీద నువ్వు అనుభవించేసినా నా దగ్గర మాత్రం నీకు శిక్ష ఉందని చెప్పి నరకానికి పడేస్తాడు. అర్థమైందండి? ఈ లోక సంబంధించినటువంటి తీర్పులు కాకుండా దేవుని తీర్పు తప్పుద్ది యేసుక్రీస్తులోకి వస్తే. దేవుడి స్తోత్రాలు. దేవుని తీర్పు తప్పుద్ది మనిషి మారు మనసు పొందితే ఆ శాపాన్ని, ఆ ఫలితాన్ని అనుభవించక్కర్లేదు. అదే రోమపత్రిక 8వ అధ్యాయం 1వ వచనం చెప్పినటువంటి సత్యం. ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వాడికి ఏ శిక్షా విధియు లేదు.
అది కనుక వ్యక్తులు, మనుషులు చీకట్లో, అజ్ఞానంలో, పాపంలో జీవిస్తుంటే యేసుక్రీస్తు వచ్చి ఒక ఆల్టర్ కాల్ ఇచ్చాడు, రండి నా దగ్గరికి, మీ పాపాలు కెంపు వలె ఎర్రనివైనను హిమము వలె తెల్లగా చేసేస్తాను. పాత నిబంధన వాళ్ళకు కూడా ఈ కాలు ఉంది. యెషయా గ్రంథం 3వ అధ్యాయంలో ఉంటుంది ఈ మాట. పాత నిబంధన వాళ్ళకు కూడా ఈ కాలు ఉంది, ఈ పిలుపు ఉంది. క్రొత్త నిబంధన వాళ్ళకు కూడా ఈ పిలుపు ఉంది. అంటే పదాలు ఉండకపోవచ్చు కానీ భావం మాత్రం ఒకటే. Pronunciation is different but the meaning is same అనమాట. పలికే భాషలో అంటే పదాలలో వ్యత్యాసం ఉండొచ్చు కానీ పదాల యొక్క అర్థాలు మాత్రం ఒకటే. మీరు యెషయా గ్రంథం 3వ అధ్యాయంలో ఆ మాటలు రాస్తూ ఉంటాడు. తరువాత మనం ఇంకా ఆలోచించినట్లయితే ఈ పిలుపుని అందుకుని ఎవరైతే యేసుక్రీస్తులోనికి వచ్చి తమ పాపాలు విడిచిపెడతారో, ఇక నేను యేసు చెప్పినట్టుగా వింటాను, యేసుక్రీస్తులో నడుస్తాను అనుకున్నవాడు పాత లైఫ్లో ఉన్న ఆచారాలు, పాత లైఫ్లో ఉన్నటువంటి అలవాట్లు, పాత లైఫ్లో ఉన్నటువంటి బానిసత్వానికి సంబంధించిన భయాలతో కూడిన భక్తిని చేయకూడదు, ఇంకా చేయకూడదు. ఎందుకంటే దానిలో ఏమీ లేదు. మైండ్ని బలహీనపరిచారే తప్ప దానిలో ఏమీ లేదు, దానిలో ఏమీ లేదు. ఆ సత్యం తెలుస్తుంది దేవునిలోకి వచ్చినోడికి. అసలు క్రీస్తులోనికి రావటమే ఆ సత్యం తెలిసి రావాలి. నాకు ఈ మతం నచ్చలేదండి, ఈ మతంలోకి వచ్చేసానంటే అది క్రీస్తుని నమ్మటం కాదు. ఏమా, క్రీస్తుని నమ్మటం కాదు. ఈ మధ్య మీడియాలో ఒక అతని గురించి ఎక్కువగా ట్రోల్ అవుతూ ఉంటుంది. అతనంట క్రిస్టియానిటీలో ఉన్నవాడే వేరే మతంలోకి వెళ్ళాడు. ఎక్స్ క్రిస్టియన్ అని పెట్టుకున్నాడు. ఎక్స్ క్రిస్టియన్, సమ్ ఎక్స్. ఇక వాళ్ళు ఆదరించేస్తారు, మీ ఓడు ఒకడు మా దాంట్లోకి వచ్చేసాడని మీడియాలో పెట్టేశారు, రకరకాలు అయిపోయినాయి. ఆ లోపలికి వెళ్ళాక మ్యాటర్ ఏంటో తెలిసింది. ఏ లోపలికి వెళ్ళాక, దాంట్లోకి వెళ్ళాక అసలు వాళ్ళ ఎజెండా ఏంటి, వాళ్ళ ఆలోచనలు ఏంటి, వాళ్ళ మ్యాటర్లు ఏంటి, మతంలో ఉండేటువంటి దేవుళ్ళకి సంబంధించినటువంటి సబ్జెక్టులు కదా మతం అంటే. ఆ సబ్జెక్టులు తెలుసుకున్న తర్వాత ఏంట్రా బాబు అది వదిలేసి దీంట్లోకి వచ్చాను, ఇది ఇంకా రుచిగా అనిపించింది అంటాడు. అనిపించి దీనికంటే అదే బెటరు, ఇది నాకు నచ్చలేదు, వీళ్ళ వైఖరి నాకు నచ్చలేదు అని మళ్ళీ దీంట్లోకి వచ్చేసాడు. ఇప్పుడు ఎక్స్ క్రిస్టియన్ అనాలా, ఎక్స్ వేరే మతం అనాలి? ఇవండి రెండింటికి సంబంధం లేని సమ్ ఎక్స్ అనాలన్నమాట.
మనకి మ్యాథమెటిక్స్లో మనకి ఏది వీలు కానప్పుడు ఏమంటారండి? సమ్ ఎక్స్ XY అనుకుందాం అంటారు, అంతే కదమ్మా. దానికి పేర్లు ఉండవు, అలా అనుకోవాలన్నమాట. ఇప్పుడు దాంట్లో వీడికి నచ్చలేదని దీంట్లోకి వచ్చేస్తే ఎలాగా? ముందు అసలు యేసు ఎవరు, ఎందుకు వచ్చాడు, ఏం చేశాడు, దీంట్లో ఉన్న సబ్జెక్ట్ ఏంటి, సమాజానికి ఎంతవరకు ఉపయోగపడుతుంది ఇది, దీంట్లో మతమౌఢ్యం ఏమన్నా ఉందా, మతోన్మాదం ఉందా, మతం కోసం మనుషులను చంపేటువంటి తత్వాలు ఏమైనా ఉన్నాయా, దేవుడు అలా ఆదేశించాడా, దేవుడి క్యారెక్టర్ ఏంటి, దీంట్లో దేవుడు ఎవరు, ఆయన క్యారెక్టర్ ఏంటి, ఆయన పోలి నడిస్తే మనం ఎలా ఉంటాం, నరకం గురించి డీటెయిల్స్ ఏమిస్తుంది, స్వర్గ పరలోకం గురించి డీటెయిల్స్ ఏమిస్తుంది, ఇది ఆచరణ యోగ్యమైనటువంటి పద్ధతేనా, ఇవన్నీ కూడా వీడు స్టడీ చేయకుండా నాకు ఆడు నచ్చలేదని దీంట్లోకి వచ్చేస్తే ఎలాగండి? దీంట్లో కూడా ఉండడు వీడు. ఇప్పుడు మళ్ళీ ఏ మతమోడో పట్టుకుని కాస్త వాష్ చేస్తాడు బుర్రా చెప్పాలి, మళ్ళీ దీంట్లోంచి దాంట్లో పోతాడు. ఎందుకంటే సరుకు లేనోడు ఎక్కడ ఉండడు. వాడు హిందూ మతంలో ఉన్నవాటే, క్రిస్టియానిటీలో ఉన్నవాటే, ఇస్లాంలో ఉన్నవాటే, దేనికి పనికిరాడు. ఇలాంటి వాళ్ళు మళ్ళీ వాళ్ళు ex Christian, ex Hindu, ex Islam అని వీళ్ళు బోర్డులు పెట్టుకుని మీడియాలో డబ్బులు సంపాదిస్తారు. వీళ్ళు అంత అవసరం ఏంటి? సబ్జెక్ట్ లేని ప్రజెంటేషను సరిగ్గా నిలబెట్టి యేసుక్రీస్తు ఎందుకు నమ్ముకున్నారు, అసలు బైబిల్లో ఉన్న సబ్జెక్ట్ ఏంటి, బైబిల్లో యెహోవా దేవుడు ఎంతమందినో చంపేయమని చెప్పాడు, ఎంతమందో చచ్చిపోయారు, పసిపిల్లలు కూడా చంపేయమన్నారు, అలాంటి దేవుడు నీకు ఎలా నచ్చాడు అని మనం అడిగామంటే దానికి ఆన్సర్ ఉండదు. అడిగి క్రైస్తవేతరుడు అడిగే ఆన్సర్కి, క్వశ్చన్కి ప్రతిదానికి ఆన్సర్ ఇవ్వగలిగే దమ్ముండాలి క్రిస్టియన్గా మారాలంటే. అవన్నీ స్టడీ చేయాలా. దేవుడి స్తోత్రాలు. అలాగా చీకట్లో నుంచి, అజ్ఞానములో నుంచి, ఆచార భక్తిలో నుంచి చెప్పాలి, ఆత్మీయ భక్తిలోనికి వచ్చిన వాళ్ళు సంఘం. ఇప్పుడు ప్రస్తుతానికి క్రైస్తవులు అందరూ నేను చెప్పినటువంటి ఈ పరిధిలో ఉన్నారంటారా? క్రైస్తవుల్లో అందరూ 100% అందరూ ఉన్నారంటారు? అలాగా గట్టిగా చెప్పండి రా. ఎంతమంది ఇళ్ల ముందు ముగ్గులు లేవు? ఎంతమంది పండుగల పేరు మీద, మైలుల పేరు మీద, రకరకాల పేర్ల మీద ఇళ్ళు కడుక్కుంటలేదు రకరకాల పేర్ల మీద? ఎంతమంది వాళ్ళు ఒకవేళ కడగా ఉండేటువంటి రోజులు ఏమన్నా వస్తే ఎంతమంది నిష్టలు పాటించట్లేదు? ఏం మానారు యేసుక్రీస్తులోకి వచ్చి? ఏది వదలలేదండి. ఆ దేవుణ్ణి వదిలేసాం కానీ ఆ పద్ధతులు వదలలేదు, ఈ దేవుళ్ళలోకి వచ్చాం అంతే. ఏమా అది పరిస్థితి ఆన్సర్.
అది ఆన్సర్. ఈ రోజున ఒకవేళ ఒక అమ్మాయిని పెద్ద మనిషి అయింది, ఒక అమ్మాయి లేకపోతే పెండ్లి కూతురుగా తయారు చేస్తున్నారు, పెళ్లి కొడుకుగా తయారు చేస్తున్నారంటే ఈ పెంట అంతా మనకు అక్కడ ఉంటుంది. ఏ పెంట? ఏ పెంట చెప్పాలి. నువ్వు దేవునిలోకి రాకముందు నీకు ఏది అలవాటు ఆ పెంట అంతా, ఆ దరిద్రం అంతా అక్కడ ఉంటుంది. ఏమనంటే ఏడుస్తారు, శుభమా అంటే చేసుకుంటే పాస్టర్ గారు ఏడుతున్నాడు ఏడుతున్నాడు పాస్టర్ గారు ఏడవట్లేదు తల్లి, రేపు పొద్దున నువ్వు ఏడుతావు అని చెప్తున్నాడు. గలతీ పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనానికి ఆన్సర్ ఇవ్వాలి కదా, ఇవ్వాలా వద్దా? ఏమైంది ఈ ఆన్సరు? ఈ స్వాతంత్రము మీకు అనుగ్రహించి క్రీస్తు మిమ్మల్ని స్వతంత్రులుగా చేశాడట. దేనిలో నుంచి దేనిలోకి తీసుకొచ్చి స్వతంత్రులుగా చేశాడు? మరలా మీరు మరి కొబ్బరికాయ చేతిలో పెట్టి బరువు పెట్టేసా పిల్లకే.